అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. సోదరులారా, సోదరీమణులారా, చాలా మంది సహోదరులు సహోదరీమణులు అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, రమజాన్ యొక్క ఉపవాసాలు ఎలా ఉండాలి, అసలు ఈ ఉపవాసాల్లో ఏ ఏ విషయాలు మేము జ్ఞాపకం ఉంచుకోవాలి, ఏ ఏ విషయాలు ముఖ్యంగా మేము ఆచరించాలి. అందులో మొట్టమొదటి విషయం ఏమిటి అంటే, సహరీ సమయానికి ముందు వరకు మనం ఆహారం తినాలి. సహరీ సమయం అంటే ఏంటి? సూర్యోదయము కాక ముందు వరకు మనం ఆహారం తినడమైనా త్రాగడమైనా చేయాలి. ఉదాహరణకి ఫజర్ నమాజ్ టైం ఐదు గంటల రెండు నిమిషాలు అని చెప్పి రాసుంది అనుకోండి, మనం ఐదు గంటల్లోపే తినేయాలి, ఒక ఐదు నిమిషాల ముందే క్లోజ్ చేసేయాలి. అదే విధంగా ఇఫ్తార్ టైం అని ఉంటుంది. ఇఫ్తార్ టైం అంటే మగ్రిబ్ తర్వాత టైం రాసి ఉంటుంది అక్కడ. ఆ యొక్క టైం ఉదాహరణకు ఆరు గంటల పదహారు నిమిషాలను రాసింది అనుకోండి, ఒక రెండు నిమిషాలు దాటిన తర్వాత ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఇఫ్తార్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఓకేనా? మీకు ఈ విషయాలు క్లియర్గా అర్థం కావాలంటే నేను నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను మన ఛానల్లో, ఉపవాసాల యొక్క టైమింగ్స్, ప్రేయర్ టైం అని ఉంటుంది, prayer time sorry Ramzan timings అని ఉంటుంది. ఆ వీడియో మీరు ఒకసారి చూస్తే మీకు టైమింగ్స్ విషయంలో క్లారిటీ వచ్చేస్తుంది, వివరణ వచ్చేస్తుంది. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏమిటంటే, సహరీలో ఏం తినాలని అడుగుతున్నారు. పొద్దున్న ఒక అబ్బాయి నాకు అడిగాడు, అఫ్రోజ్ భాయ్ నాన్ వెజ్ తినచ్చా, రాత్రి అన్నం తినచ్చా, లేదా ఫ్రెష్ గా తినాలా అని చెప్పి. మొట్టమొదటిగా బాగా గుర్తుంచుకోండి, ఒకటి, ఉపవాసం ఉండాలి అంటే ఖచ్చితంగా తలకు స్నానం చేయాల్సిన అవసరం లేదు పొద్దున్న. చాలా మంది తెలియక తలస్నానం చేసి ఉపవాసం మొదలెట్టాలేమో అనుకుంటారు. రెండోది, ఫ్రెష్ గా వండుకొని తినాలని ఏం లేదు, రాత్రి అన్నం కూడా తినచ్చు. మూడోది, వెజిటేబుల్సే తినాలి, నాన్ వెజ్ తినకూడదని ఏం లేదు, ఏమైనా తినచ్చు. అల్లా ఏదైతే ధర్మసమ్మతం చేశాడో అవి ఏవైనా తినచ్చు. మూడోది. నాలుగోది, టైం చూసుకొని ఫాలో అవుతూ తినాలి. అంటే ఐదు గంటల రెండు నిమిషాలకి ఫజర్ టైం స్టార్ట్ అయిపోతుంది అనుకోండి, మనం ఒక ఐదు నిమిషాల ముందే అవగొట్టాలి. ఆ టైం అయిపోయిన తర్వాత తింటే ఉపవాసం మంది పూర్తి కాదు, పూర్తిగా నెరవేరదు, ఉపవాసం అవ్వదు అసలు. ఓకేనా? ఇక్కడ వరకు మీకు క్లియర్ గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంకా తినడము, త్రాగడము, భార్యాభర్తలు కలిసి ఉండడము, ఇవి దూరంగా ఉండాలి. ఓకేనా? తర్వాత ఉమ్ము మింగచ్చని అడుగుతారు. ఉమ్ము మింగడం వల్ల ఉపవాసం భంగం కాదండి. మనమేం ఉమ్ముని బాగా జమ చేసుకుని ఎవరు మింగరు కదా, మామూలుగా ఉమ్ము వస్తూ ఉంటది, దాన్ని మింగుతూ ఉంటాం. అసలు పట్టించుకోకండి ఉమ్ము గురించి, అసలు ఆలోచించకండి మీరు. దాన్ని ఆలోచిస్తేనే మీకు లేనిపోని టెన్షన్లు, లేనిపోని అనుమానాలు వస్తాయి. తర్వాత ఉపవాసం ఉన్నప్పుడు ఆ మేము వజూ చేసుకునేటప్పుడు నోట్లో నీళ్ళు వెళ్ళిపోతాను భయంగా ఉంది అఫ్రోజ్ భాయ్ అని చెప్పి అంటుంటారు. అప్పుడు మానేయండి. ఇప్పుడు నోట్లో నీళ్ళు వేసుకోవడం ఫర్జేం కాదు కదా ఉపవాసంలో, సారీ వజూలో ఎన్ని ఫర్జులు? ముఖం కడుక్కోవాలి, చేతులు మోచేతులు పై వరకు కడుక్కోవాలి, తల మీద మసాజ్ చేసుకోవాలి, కాళ్ళు కడుక్కోవాలి. ఈ నాలుగు ఫర్జులు. మీకు అంత డౌట్ ఉంటే ఎందుకు ఆ డౌట్ తోటి ఉపవాసం ఉండడం? ఓకేనా? ఆ తర్వాత మనం ఉపవాసంలో ఉన్నప్పుడు కొద్దిమంది అడుగుతూ ఉంటారు ఏమని చెప్పేసి, అఫ్రోజ్ భాయ్ స్నానం చేయొచ్చని. స్నానం చేయొచ్చండి, నో ప్రాబ్లం, దానివల్ల ఏమి ఉపవాసం భంగం కాదు. ఒకవేళ తహరత్ పోతే ఏంటి ఉపవాసం పోద్దంటే ఉపవాసం ఏం పోదండి. తహరత్ పోయినంత మాత్రం ఉపవాసం పోదు. అలాగే పిల్లలు మూత్రం పోసారు తల్లి మీద, ఆ ఉపవాసం భంగం కాదు. అలాగే తల్లి పాలిచ్చింది పిల్లోడికి ఉపవాసం ఉన్నప్పుడు, ఉపవాసం భంగం కాదు. వాంతి అయిపోయింది, ఉపవాసం భంగం కాదు. ఉపవాసంలో గోర్లు తీసుకున్న ఉపవాసం భంగం కాదు. ఓకేనా? మీకు ఇంకా ఏమైనా అనుమానం ఉంటే కింద కామెంట్ బాక్స్ లో అడగండి, ఇన్షాల్లా తప్పకుండా వాటి గురించి నేను మీకు వివరంగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. అలాగే సహరీకి ఇఫ్తార్కి ఖచ్చితంగా ఏమైనా దువాలు చదవాలంటే దువాలు ఏం లేవండి. మనం సహరీలో మాత్రం కేవలం ఒక నియత్, ఓ అల్లా నీ సంతోషం కోసం నేను ఉపవాసం ఉంటున్నాను, నా ఉపవాసాన్ని అంగీకరించు అని చెప్పేసి ఉదయం మనం సంకల్పం చేసుకోవాలి. సాయంత్రం మనం ఉపవాసం ఇప్పేటప్పుడు బిస్మిల్లా అని చెప్పేసి మనం ఏదైతే ఆహారం తింటామో లేదా వాటర్ తాగుతామో బిస్మిల్లా అని చెప్పి త్రాగేయవచ్చు. కానీ ఉపవాసానికి కట్టే ముందు లేదా విప్పే ముందు ఖచ్చితంగా ఈ దువాలు చదవాలి అని ఏం లేదన్నమాట. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. కానీ అల్లాతో వేడుకోవాలి, దువాలు చేయాలి. దువాలు చేయడం వేరు, దువాలు చదవడం వేరు. చదివే దువాలు ప్రత్యేకంగా ఏం లేవు సహరీ ఇఫ్తార్కి. దువా చేసుకోవడం చాలా మంచిది అనమాట. ప్రవక్త గారు అన్నారు, సహరీ మరియు ఇఫ్తార్ సమయంలో మీరు అల్లాని ఏది వేడితే అది ప్రసాదిస్తాడన్నారు. దానికోసం అల్లాతో వేడుకోండి, దువా చేయండి. నా కోసం కూడా దువా చేయండి. అల్లా తాలా నాకు ఆరోగ్యం ప్రసాదించాలని, ఇంకా దీని పని విషయంలో ఎక్కువ ప్రయాణాలు చేయాలని, మన తెలుగు ప్రజలు ఎక్కడెక్కడైతే ఉన్నారో ఇస్లాం గురించి అవగాహన లేక ఆ ప్రదేశాలకు కూడా అల్లా నా ప్రయాణం చేయించాలని మారుమారు అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.